నమస్తే, నేను ఇందు. బిగ్ బాస్ కున్న క్రేజ్ వేరు అని చెప్పొచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బిగ్ బాస్ని ఇష్టపడుతుంటారు, ఫాలో అవుతుంటారు. అయితే ఈ నేపథ్యంలో బిగ్ బాస్కి సంబంధించి కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టినట్టు తెలుస్తుంది. అయితే సోషల్ మీడియా ఆర్టిస్టులని ఈసారి బిగ్ బాస్లో అనుమతించడం లేదంటూ నాగార్జున కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఓన్లీ టీవీ అండ్ మూవీ ఆర్టిస్టులనే బిగ్ బాస్లోకి ఎంట్రీ అంటూ కూడా ఈసారి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి బిగ్ బాస్ కున్న ఫేమ్ మన తెలుగు ప్రజల్లో ఒక స్పెషల్ అని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బిగ్ బాస్ షోని ఇష్టపడుతుంటారు, ఫాలో అవుతుంటారు. సో మరి ఈ నేపథ్యంలో బిగ్ బాస్కి సంబంధించి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయంటూ కూడా కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి మేడం. ఏమంటారు మేడం దీని గురించి?
అంటే అసలు ఈ బిగ్ బాస్ షో అనేది మీకు తెలుసు, లండన్లో ఫస్ట్ వచ్చింది, తర్వాత హిందీలో మొదలయ్యి శిల్పా శెట్టితోటి, ఆ తర్వాత సల్మాన్ ఖాన్ చే దాన్ని చేపట్టాడు ఆయన.
ఓకే,
ఇప్పుడు పంతొమ్మిదో సీజన్ నడవబోతుంది.
అవును.
అయితే వాళ్ళు హిందీలో ఈసారి ఏమనుకున్నారంటే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ యూట్యూబర్స్ని కానీ తీసుకోకూడదు, ఓన్లీ సినిమా ఆర్టిస్టులు కానీ లేదు టీవీ ఆర్టిస్టులు ఇలాంటి వాళ్ళని తీసుకోవాలని వాళ్ళు రెస్ట్రిక్షన్ పెట్టుకున్నారని తెలుస్తుంది.
ఓకే.
ఈ నేపథ్యంలో తెలుగులో కూడా అలాగే జరుగుతుందా? ఎందుకంటే తెలుగులో ఇంతకుముందు గంగవ్వ అనే ఆవిడ ఒక ఆవిడ, షణ్ముఖాని, తర్వాత ప్రశాంత్, పల్లవి ప్రశాంత్ అనుకుంటా, తర్వాత అషురెడ్డి, ఇలా ఒక నలుగురు ఐదుగురు ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళే, వాళ్ళు కూడా బిగ్ బాస్కి రావడం జరిగింది.
పల్లవి ప్రశాంత్, అవును.
అదేవిధంగా శివాజీ లాంటి వాళ్ళు కెరీర్ అయిపోయింది అనుకున్నప్పుడు ఇందులోకి వచ్చాక వాళ్ళు మళ్ళీ సినిమాల్లో యాక్ట్ చేయడం అనేది జరుగుతుంది, ఛాన్సెస్ వచ్చాయి.
ఛాన్సెస్ వచ్చాయి వాళ్ళకి.
కాబట్టి ఈసారి ఇన్ఫ్లుయెన్సర్స్ వద్దు అని అనుకుంటున్నారని తెలుస్తుంది, యూట్యూబర్స్ కూడా.
ఓకే.
ఎందుకంటే రెండు రకాలు, ఒకటి వాళ్ళు ఇక్కడికి రావటం వల్ల డిమాండ్స్ ఎక్కువవుతున్నాయో మనకు తెలియదు, రెండు మరి రేటింగ్స్ ఏమైనా తేడా వస్తున్నాయా మనకి తెలియని విషయాలు ఈ రెండు.
అవును అవును
కాబట్టి ఈసారి మరి తెలుగు సీజన్లో కూడా ఇప్పుడు పదకొండో సీజన్ ఎంతో కదండి నాగార్జున చేయబోతున్నది.
అవును అవును.
సో అందులో ఈ ఈ రెస్ట్రిక్షన్స్ పెడతారా? సరే, అసలు బిగ్ బాస్ వల్ల ఉపయోగాలు అనేది పక్కన పెడితే మీరు చెప్పినట్టు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చూస్తూనే ఉన్నారు.
అవును.
నాకు తెలిసి డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళ వాళ్ళు కూడా చూస్తున్నారు. అంటే రాత్రి అయినా సరే అది మేలుకుని వాళ్ళు చూసి, కాకపోతే ఏంటంటే ఇది చాలా కాంట్రవర్సీస్ కూడా దీని మీద వచ్చాయి. నారాయణ లాంటి వాళ్ళు దీన్ని బ్యాన్ చేయాలని, ఇది ఒక అంటే చాలా చీప్గానే మాట్లాడాడు ఆయన.
అవును.
అంటే ఇద్దరు, ఒక అమ్మాయిని అబ్బాయిని ఒక చోట చేర్చి మీరు ఏం చెప్పబోతున్నారు ఈ సమాజానికి అని. సో మరి ఈ బిగ్ బాస్ ఈసారి ఎలా ఉండబోతుంది? మరి ఇన్ఫ్లుయెన్సర్స్ యూట్యూబర్స్ రాకపోతే, ఒకవేళ సినిమా ఆర్టిస్టులే వస్తే ఈసారి రేటింగ్ బాగుంటుందా, ప్రజలు హర్షిస్తారా?
అంటే కొత్త కొత్త రూల్స్ ఏం పెట్టబోతున్నారు ఇంకా అనేది ప్రజలు ఎదురు చూస్తున్నారు యాక్చువల్గా చెప్పాలంటే.
సో మరి మేడం, బిగ్ బాస్కి సంబంధించి కొన్ని పాజిటివ్గా చెప్తుంటారు, కొంచెం నెగిటివ్గా కూడా కొంచెం చాలామంది నెటిజన్లు ఫైర్ అవుతూ ఉంటారు. అంటే ఈ నేపథ్యంలో చూసుకుంటే అంటే బిగ్ బాస్ షో వలన కొంతమంది అట్రాక్ట్ అవుతున్నారు, కొంతమంది ఫాలో అవుతున్నారు అని చెప్పొచ్చు. సో అలాంటిది బిగ్ బాస్ వలన ఏం లాభము, అనవసరంగా ఏమంటారు ప్రైవేట్ లైఫ్ని పబ్లిక్లో పెట్టుకోవడం వలన ఏం యూజ్ ఉంది, ప్రజలకు ఏం యూజ్ ఉందంటే కూడా కొంతమంది చెప్పడం జరిగింది. ఏమంటారు మేడం దీని గురించి?
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఒకళ్ళకే టైటిల్ వచ్చింది కదా, అంటే ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్లో.
అవును.
తర్వాత మీరు అడిగిన ప్రశ్నలో దీనివల్ల ఏంటి మంచి ఏంటి చెడు అంటే, మీరు ఈ రోజుల్లో మంచి చెడు ఏది బేరీజ్ వేయలేరు. ఇప్పుడు సోషల్ మీడియా చూడటం వల్ల అన్న ప్రయోజనం ఉందా అని అడిగితే మీరు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎందుకు లేదు, మాకు టైం పాస్ అవుతోంది, ఎన్నో విషయాలు తెలుస్తున్నాయని అంటారు. అంటే ప్రతి దాని వల్ల మంచి చెడు రెండూ ఉంటాయి. సో కొన్నిసార్లు మంచిని చెడు డామినేట్ చేస్తుంది. ఇప్పుడు మీరు సోషల్ మీడియా తీసుకుంటే అదే జరుగుతుంది, యూట్యూబ్ని తీసుకుంటే అదే జరుగుతుంది. ఎవరెవరో వస్తారు, ఏదేదో సలహాలు ఇస్తారు, కొంతమంది మోసపోతూ ఉంటారు, కొంతమంది డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటారు, కొంతమంది భార్యాభర్తలు కూడా విడిపోతున్న సందర్భాలు ఉన్నాయి, ఇలా రకరకాలు. అదేవిధంగా బిగ్ బాస్ వల్ల మీరు అన్నట్టు బెడ్రూమ్ అనేది మన నట్టింట్లోకి వచ్చేసిందా అనేది కొంతమంది మాట్లాడుతున్నమాట. ఏది ఏమైనా మనం ఇప్పుడు ఎవరికి కూడా మీరు ఇలా ఉండండి అలా ఉండండి లేకపోతే ఇలా ఉండాలి అని చెప్పే స్టేజ్ కాదు, రోజులు కాదు. కాబట్టి బిగ్ బాస్ నచ్చిన వాళ్ళు చూస్తున్నారండి, నచ్చిన వాళ్ళు మానేస్తున్నారు. మనం కమెంట్ చేసేది అక్కడ ఏమీ లేదు. వాళ్ళకి రేటింగ్ కావాలి, వాళ్ళకి డబ్బులు కావాలి, యాడ్స్ కావాలి, వీళ్ళకి డబ్బులు కావాలి యాక్ట్ చేసే వాళ్ళకి. సో అంటే రెస్ట్రిక్షన్స్ లేకుండా, బ్యారియర్స్ లేకుండా వీళ్ళు కూడా ఉంటున్నారు. మీరు మనం కమెంట్ చేస్తే మళ్ళీ తప్పుగా తీసుకుంటారు, కానీ మనుషులు ఎట్లా మారుతున్నారో మీకు తెలుసు.
సో మేడం మరి చూసుకుంటే అంటే సోషల్ మీరు అన్నట్టు వీళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళకి ఒక మెచ్యూరిటీ వచ్చింది, తప్పేంటో తెలుసు, చెడు ఏంటో తెలుసు, మంచి తెలుసు, చెడు తెలుసు. కాకపోతే ఇది పక్కన పెడితే చిన్న పిల్లల్ని ఒక రీల్స్ ద్వారా పేరెంట్స్ అయితే వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి, అంటే స్టార్ చిన్నప్పటి నుంచి ఒక స్టార్ అవ్వాలంటూ సోషల్ మీడియాలో చిన్న పిల్లల్ని ఒక అట్రాక్ట్ చేస్తున్నారు పేరెంట్స్, వాళ్ళే వెనకాల వేసుకొని వస్తున్నారు. ఏమంటారు మేడం దీని గురించి?
అది తప్పండి. ఎందుకు తప్పంటున్నానంటే మీకు గుర్తుందా, ఒక అమ్మాయి రీల్స్ చేసేది, చిన్నమ్మాయి చేస్తుంటే ఫాదరు చాలా ఆనందపడిపోయి ఎంకరేజ్ చేశాడు.
అవును.
తర్వాత ఒక రోజు ఆయన తిట్టాడు ఆ పిల్లని, నువ్వు చదువు మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు, నువ్వు ముందు రీల్స్ మానేసేయని. ఆ పిల్ల సూసైడ్ చేసుకుంది. అందుకని ఏది అతి వద్దంటాను నేను. ఇప్పుడు అమ్మాయికి సరదాగా చెయ్యాలనుంటే చెయ్యొచ్చు, కానీ ఫస్ట్ చదువు, తర్వాత అది. ప్లస్ ఇంకొకటి మీరు ఇందాక అన్నదానికి, చిన్న వయసులో వీళ్ళు ఈ టీవీ షోస్లో లేకపోతే ఇప్పుడు సంగీత కార్యక్రమాలు ఇలాంటి వాటిలో పాల్గొంటారు, లేదు సీరియల్స్లో నటిస్తారు. వీళ్ళందరూ ఏమవుతున్నారంటే సినిమాలో నటిస్తారు చిన్నపిల్లలు, వీళ్ళకి ఒక సెలబ్రిటీ హోదా వచ్చేస్తుంది.
వచ్చేసరికి వీళ్ళకి అంటే వయసుని మించి తయారైపోతున్నారు. అంటే మెంటల్ మెచ్యూరిటీ కావచ్చు, అన్నీ కూడా వాళ్ళు వయసుని మించి తయారయ్యి వాళ్ళు బాల్యాన్ని కోల్పోయారు, కోల్పోతున్నారు చెప్పాలంటే.
అవును అవును అవును
ఇప్పుడు నాకైతే చాలామంది అలాగే అనిపించారు. ఇప్పుడు ప్రవస్తి అన్న అమ్మాయి ఉంది, ఆ పిల్ల చిన్నప్పటి నుంచి కుటుంబాన్ని చూసుకుంటున్నాను అంటుంది. అంటే ఆ అమ్మాయిని బేస్ చేసుకుని ఒక కుటుంబం బతుకుతోంది. అది మంచి చెడు నేను చెప్పలేను, అది ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్కి తెలియాలి. ఒక పాపను పెట్టుకుని మనం ఇట్లా చెయ్యొచ్చా చేయ, అమ్మాయికి ఒక టాలెంట్ ఉంది కరెక్టే, కానీ అంటే మీకు అర్థమైంది కదా నేను చెప్తున్నది. ఒక పిల్లలో ఒక టాలెంట్ ఉంటే దాన్ని బేస్ చేసుకుని ఒక కుటుంబం బతకటం అనేది, దీన్ని మీరు మంచి చెడు విశ్లేషించలేరు, అంతే కదా.
అవును అవును
కాబట్టి ఈ పిల్లలు చిన్న వయసులోనే వీళ్ళు ముదిరిపోయి వీళ్ళు బాల్యాన్ని అయితే కోల్పోతున్నారండి. కాబట్టి ఈ సెలబ్రిటీస్ అనే ఒక ముద్ర పడిపోయాక వాళ్ళు సాధారణ జీవితాన్ని గడపలేరు. అది అదొక సమస్య వస్తుంది. వాళ్ళలో టాలెంట్ ఉండడం హర్షించాలి మనం. ఎట్ the same time వాళ్ళని మామూలు పిల్లలాగా ట్రీట్ చేయగలమా అనేది కూడా ఆలోచించాలి.
చిన్న వాళ్ళది పక్కన పెడితే పెద్దవాళ్ళు కూడా రీల్స్కి సంబంధించి కొన్ని స్టంట్స్ చేస్తున్నారు. అంటే ట్రైన్స్లో కానివ్వండి, చెట్ల మీద ఎక్కి కానివ్వండి. అలాగే నిన్న ఆరుగురు అమ్మాయిలు కూడా వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు. అంటే వీళ్ళు ఒక సెలబ్రిటీ స్టేటస్ కోసము, అటు ఒక పిచ్చిలో సోషల్ మీడియాలో ఫేమ్ అవ్వడం కోసం ఇలాంటి స్టంట్స్ కూడా చేస్తున్నారు. ఏమంటారు మేడం దీని గురించి?
అదే ఇది యాక్చువల్గా యూట్యూబ్ యూట్యూబ్ వాళ్ళు కూడా దీన్ని గుర్తించాలండి. వాళ్ళు కొన్ని రెస్ట్రిక్షన్స్ పెడితే బాగుంటుంది. Because మీరు అన్నట్టు ఆరుగురు అమ్మాయిలు యమునా నది దగ్గరికి వెళ్ళి రీల్స్ చేయడంలో ఒక అమ్మాయి సడన్గా నీటి ఉధృతి పెరగడంతో అమ్మాయి కొట్టుకుపోయింది.
అవును
ఆ అమ్మాయిని రక్షించడంలో ఐదుగురు చనిపోయారు. కాబట్టి ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు అన్నట్టుగా నేను ఒక రాత్రిలోనే నేను ఒక సెలబ్రిటీని అయిపోవాలి, నాకు లైక్స్ వచ్చేయాలి, లేకపోతే నాకు మరొకటి వచ్చేయాలి, కాదు కదా. కాబట్టి ఇవన్నీ ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలండి. ఈ పిచ్చిలో పడి చదువులు వదిలేస్తున్న వాళ్ళు ఉన్నారు, రకరకాలు, ఇంకా మనం చెప్పలేము దాని గురించి.
అవును
ఏది ఏమైనా ఎవరికి వాళ్ళు ఆలోచించుకుని పేరెంట్స్ కూడా ఆలోచించాలి. ఇది వాళ్ళకి వాళ్ళే పరిష్కారం చూసుకోవాలి.
Okay okay madam, thank you.